మక్క గుడాలు, మక్క గుడాలు, అల్చంతలు, కారపూస. అయ్యే ముండ కొడుకులు ఇయ్యాల రానట్టే ఉన్నారు తాగేటందుకు, వాళ్ళు కనబడతలేరు తాళ్ళల్లా. ఎట్లా? ఏమో ఏడ చూసినా మంది కనబడతలేరు. మరి మీ మర్రి కింద నన్ను ఉన్నారో లేరో, ఇక్కడ మంది కనబడుతున్నారు, మర్రి కింద పోయన్నత్త.
ఓ అల్లుడు, ఆ గుడాల ఆశమ్మ వస్తుంది, ఏమైనా తీసుకుందామా?
ఆ మామ, తీసుకుందాం, తీసుకుందాం. ఆ కళ్ళు వట్టి తాగితే పోతలేదు. పిలుద్దాం, పిలుద్దాం. ఆశమ్మా, ఆశమ్మా, ఇగ దా, ఇగ దా.
5 రూపాయలు ఏమవుతాయో? 10 10 రూపాయలు తీసుకోండి. కుండెడు కుండెడు కళ్ళు బొంకలు తీసుకుంటారు కానీ గీ 5 రూపాయలు బుక్కుతానని పడుతురేందోయ్. 10 రూపాయలు పెడతా మరి. పెట్టన్నా ఓయ్?
10 రూపాయలు పెట్టు గాని అవి నిన్నటియా ఇయ్యాలటియా మరి? 10 రూపాయలు పెట్టు గాని అవి నిన్నటియా ఇయ్యాలటియా మరి? పెడతా పెడతా అంటున్నావు 10 రూపాయలు.
అబ్బరా బిడ్డ, అబ్బరా బిడ్డ. అల్లుడు, అగో కాట్రాజు గాడు వస్తాడు కదా.
అబ్బా మామ, వచ్చిండు.
మక్క గుడాలు, మక్క గుడాలు, అల్చంతలు, కారపూస. ఇవాళ మందే కనబడతలేరు మరి, బాగా మంది రానట్టే ఉన్నారు. ఆదివారం అయితే బాగా మంది వస్తురు కానీ ఇవాళ బాగా మంది రాలేరు. బాగానే అలచంతలు పోసిన, గుడాలు పోసిన, మరి పోతాయా పోవా ఇవాళ? ఏడ కనబడతలేరు. మక్క గుడాలు, మక్క గుడాలు, అల్చంతలు, కారపూస. అయ్యే ముండ కొడుకులు ఇవాళ రానట్టే ఉన్నారు తాగేటందుకు, వాళ్ళు కనబడతలేరు తాళ్ళల్లా. ఎట్లా? ఏమో ఏడ చూసినా మంది కనబడతలేరు. మరి మీ మర్రి కింద నన్ను ఉన్నారో లేరో, ఇక్కడ మంది కనబడుతురు, మర్రి కింద పోయన్నత్త. పోతా ఇక. మక్క గుడాలు, మక్క గుడాలు, అల్చంతలు, కారపూస. మక్క గుడాలు, మక్క గుడాలు, మక్క గుడాలు, మక్క గుడాలు, అల్చంతలు, కారపూస. మర్రి కింద బాగానే మంది కూర్చున్నారు కానీ వాళ్ళు పిలుతారే ముండ కొడుకులు ఇవాళ. ఒక సందే కనబడుతురు, ఏడ మంది కనబడతలేరు. తాళ్ళల్లో వాళ్ళు కనబడతలేరు, ఒక మర్రి కింద కనబడుతురు.
గుడాలు, మక్క గుడాలు, అలచంతలు, మక్క గుడాలు, కారపూస.
ఆ అల్లుడు, ఎట్లున్నది కళ్ళు? నిన్నటి లెక్కున్నదా, మంచిగున్నదా?
మంచిగా ఉన్నది మామ, జోరు గట్టిగా ఉన్నది.
మక్క గుడాలు, అలచంత గుడాలు, కారపూస, మక్క గుడాలు, మక్క గుడాలు.
ఓ అల్లుడు, ఆ గుడాల ఆశమ్మ అత్తుంది, ఏమైనా తీసుకుందామా?
ఆ మామ, తీసుకుందాం, తీసుకుందాం. ఆ కళ్ళు వట్టిగా తాగితే పోతలేదు. పిలుద్దాం, పిలుద్దాం. ఆశమ్మా, ఆశమ్మా, ఏదా, ఏదా.
ఆ, అత్తున్నా, అత్తున్నా, అత్తున్నా. అబ్బా, ఇంతసేపటికి ఇప్పుడు గిరాకీ దొరికే. తిరగంగా తిరగంగా నేరి వాడితే ఇప్పుడు వచ్చే కొద్దిగా గిరాకీ.
ఓ గుడాల ఆశమ్మ, ఇవాళ దాదా దాదా, ఇవాళ ఏమేమి తీసుకొచ్చినావు? నీకోసమే చూస్తాను అప్పటి నుంచి. కళ్ళు పోతలేదు, కళ్ళు పోతలేదు.
అన్ని తెచ్చినాయి, మక్కలు ఉన్నాయి, అలచంతలు ఉన్నాయి, కారపూస ఉంది, రింగులు తెచ్చిన. ఇలా లేట్ అయిందో, ఈ తాత లేడట, వేయండి ఇంకా రాలేడు. ఇక ఇంతసేపు అయింది, మూడో కొడుకు ఎక్కడ వేయండో ఏమో, ఇది వరకు రాలేడు. ఇవన్నీ ఒక అని వేసుకునే వరకల్లా లేట్ అయిపోయా. ఎటు మనసున పట్టకపోయే. వాళ్ళు ఒక్కరు కనబడతలేరేమో, ఈ మంది ఏడ కనబడతలేరు. ఇక చూసుకుంటా చూసుకుంటా వస్తే మీరు కనబడ్డారు. ఇట్లా వాడు చిన్న సందులకెళ్ళి పడి. అలచంతలు కావన్నా, మక్కలు కావన్నా, బొంది కావన్నా, రింగులు కావన్నా? ఎంతెంత పెట్టన్నా? 10 10 రూపాయలు పెట్టాను, ముగ్గురికి ఎక్కువ పెట్టాను, 20 రూపాయలు ఇగిన.
గవన్నీ ఎందుకు మాకు? మనిషికి 5 రూపాయలు పెట్టు.
5 రూపాయలు ఏమవుతాయో? 10 10 రూపాయలు తీసుకోండి. కుండెడు కుండెడు కళ్ళు బొంకలు తీసుకుంటారు కానీ గీ 5 రూపాయలు బుక్కుతానా పడుతారు ఏందోయ్? 10 రూపాయలు పెడతా మరి. పెట్టన్నా ఓయ్?
పెట్టు, పెట్టు, మనిషికో 10 రూపాయలు పెట్టు. మంచిగానే ఉన్నట్టున్నాయి కదా గుడాలు.
10 రూపాయలు పెట్టు గాని అవి నిన్నటియా ఇయ్యాలటియా మరి? 10 రూపాయలు పెట్టు గాని అవి నిన్నటియా ఇయ్యాలటియా మరి? పెడతా పెడతా అంటున్నావు 10 రూపాయలు.
పసుపు తెచ్చే దాని లెక్కన కనబడుతున్నానా? పసుపు తెచ్చే దాని లెక్కన కనబడుతున్నానా? అవునా? ఒకసారి బుక్కి చూడ ఎట్లున్నాయో వేడి వేడిగా. అలచంతలు, గుడాలు, మక్క గుడాలు. ఎంట ఎంట నానబెట్టుకుంటా ఏత్త బాలే మాట్లాడుతీవేందో నువ్వు. ఒకసారి బుక్కి చూడు, దాని రుచి తెలుస్తుంది. మస్తు మందికి అమ్ముతా, నీ ఒక్కనికే కాదు రోజు.
ఓ గుడాలమ్మ, ఈ పాసిపోయినట్టే ఉన్నాయి కదా. ఓ గుడాలమ్మ, ఈ పాసిపోయినట్టే ఉన్నాయి కదా. కొంచెం కొంచెం అట్లనే వస్తున్నాయి. నిన్నటి గిట్ట పట్టుకొచ్చిన ఏంది?
కానీ నిన్నటి ఇది ఎత్తనా ఓయ్, నువ్వు భలే అంటున్నావు. గంత ఉడుకున్నాయి, నువ్వు గట్ల అంటున్నావేందోయ్?
అట్లనే వస్తున్నాయి అమ్మా.
ఏ, నీది కొనే ముఖమేమన్నా ఓయ్? ఏమో గుడాలు పాసిపోయినాయి అని అంటున్నావు, నీది కొనే ముఖమేనా? ఏమో నా గిరాకీ చేస్తట్టున్నావు నువ్వు గట్ల మాట్లాడి. ఎంత ఉడుకున్నాయి? నీతోటి బుక్కటోళ్ళని అడుగు.
ఇక్కడ సంపత్ మామ ఉన్నట్టున్నాడు. సంపత్ మామ, కల్లాతు రాయే.
అబ్బర బిడ్డ, అబ్బర బిడ్డ. అల్లుడు, అగో కాట్రాజు గాడు వస్తాడు కదా.
అబ్బా మామ వచ్చిండు, అబ్బా మామ వచ్చిండు, కాట్రాజు వచ్చిండు. మామ ఇక పోసుడే, కళ్ళు పోసుడే. కళ్ళు పోయంది ఇడిచిపెట్టాడు, వానికి పోయంది ఎట్లా ఇడిచిపెడతాడు మామ, ఇడిచిపెట్టాడు.
ఏ, నువ్వు వచ్చినాక తప్పుద్దా? కాదు దా.
అదే మరి నువ్వు ఉన్నావంటే ఒక దమ్మని ఉంటుందని ఏర్పాటేనా నాకు.
ఉన్నదిరా, నీ మందం నీకున్నదిరా.
ఏ అబ్బా, బాగా సేపు అయినా కళ్ళు లేదు మన లేదు, ఇవాళ అంత తిరిగి వచ్చిన. ఇక ఆగి ఉన్నదా చెప్పుకొచ్చుకో అన్న.
ఏ ఉన్నదిరా.
మా ఇన్న లంగమ దవటెనా హురు పెమ్మక పట్టలేనా యువనారి.
అవునే సంపత్ మామ, సప్పసేది మంచిగునే కళ్ళు. ఏ గౌనికి చెప్పినాయి?
నాకు ఎరికేరా కాట్రాజు, నువ్వు ఎందుకు మెచ్చుకుంటున్నావో మాకు అంత ఎరికే.
అరే గట్ల
నువ్వు దొబ్బి తాగుతందుకు తప్ప మాకు తెలియదు. అరే నీ గురించి తాగరాదురా, నేను అద్దానా ఇప్పుడు?
ఏసి గట్ల కాదు మామ, మంచిగుంది కళ్ళు. సప్పసేది మంచిగా గట్టిగా ఉన్నది. కానీ నువ్వు ఏ గౌనికి చెప్తావు, నేను కూడా మరి రోజు అటే పోతానని గట్ల.
ఏ, ఒర్రె పక్క గంగన్న లేరురా, చిన్న గంగన్న.
ఈ బాక తాత?
ఆ, ఆయనే.
అచ్చా, అచ్చా, ఆయననేనా? అరే మంచిగా పోతాడేమి?
ఇక నాకైతే మంచిది పోతారురా.
ఎక్కుతున్నాడా తాళ్ళు ఇంకా?
ఏ ఎక్కుతాడు, ముసలోడు అయిండు కొంచెం, పాపం పెద్ద మనిషి అయిండు బాగా.
తొడలలో బలమే లేదు, ఏం ఎక్కుతాడు చెట్లు?
బక్కటోళ్ళే మంచిగా ఎక్కుతారా తాళ్ళు.
అగో నేను గిటు చూస్తాను లేని ఆశమ్మ వచ్చింది ఆ గుడాలవ్వ.
ఇగో పోయ్.
తాత ఉన్నాడా ఇంటికాడ?
ఏ తాత కగ్గిదలగ పెట్టి ఎక్కడ వేయండు, పొద్దుగల వేయండు, ఇంకా రాలేడు ముడ కొడుకు. నేను ఒక్కని చేసుకున్న వరకు లేట్ అయింది, ఇలా లేట్ వచ్చినా గుడాలన్నీ అట్లనే ఉన్నాయో.
తోలకరానుంటే ఈ తాతను కూడా ఇటే.
అవునాయి కాట్రాజు, మరి పోతున్నానా, ఇంకేమన్నా కావన్నా? గా ఎల్లమ్మ గుడి కాడికి పోతా, ఇక మంది వచ్చే టైం అయింది. ఇక అటుకే పోతే ఈయన కొన్నాను ఉన్నాయి, ఆయన పోతా, ఇక అటుకే పోతా. మరి ఇంకేమన్నా కావన్నా పోయి తీసుకుంటావా మరి ఇంకేమన్నా? నేను పోతున్నా మరి, పొద్దంగుతుంది, అటుకే పోతా మరి. చెప్పోయ్, కావన్నా ఏమన్నా ఇంకా?
మేము మళ్ళీ కొనుక్కో, మంచికో 5 రూపాయలు. ఎల్లమ్మ కాడికి పోయి అమ్ముతాను వాడితివి. మేము పైసలు ఇత్తలేమేంది? సంపత్ మామ ఇయ్యనే బట్టే మళ్ళీ పోతాన వాడితివి ఎందు. మళ్ళీ మంచికో 5 రూపాయలు పెట్టు.
ఇయ్యాల కాకపోతే రేపు ఇస్తాం, ఏమున్నది?
అవునా కాట్రాజు, మీరు కుండెడు కుండెడు తాక్కుంటా ఈయనే కూర్చుంటే మీకు అమ్ముకుంటా నేను ఈయనే కూర్చున్నా పోయి. అట్లా పడిపోతే ఏమన్నా పోతాయి. ఇక మీరు కూర్చుంటే మీతో పాటు నేను కూర్చుంటా అన్న.
అయ్యో ఆశామ్మ, పోతావా? మా కాట్రాజు గాడు మనిషికో ఐదు పెట్టమంటాను కదా, పెట్టిపోరా అదిగా.
మొన్న ఇచ్చినయే ఇత్తలేడు ఈ కాట్రాజు. గైనేమి ఇస్తాడు? నెల కింద ఇచ్చినయే ఇత్తలేడు. ఇప్పుడు పెడితే ఇస్తాడా? నువ్వు ఇత్తనంటే ఇత్తనోయ్, లేకపోతే నేను ఇయ్యనోయ్. నేను ఇయ్య, నేను పోతాను ఇంక అక్కడ పోయి అమ్ముకుంటా కానీ నేను ఇయ్యనోయ్. నేను అక్కడ పోయి అమ్ముకుంటా పో, నేను ఇయ్య.
అబ్బా, అరే కాట్రాజు, నీ పేరు చెప్తే గుడాలు కూడా పెట్టట్లేదు ఆశమ్మ, వెళ్ళిపోతుంది కాదురా. ఆ గుడాలకు కూడా ఉద్దర పెట్టినాకేమన్నా మానం ఉంటుందిరా? మొన్న ఆడు గంగని బెల్ట్ షాప్ కాడ కూడా ఉద్దర తాగినావట, వాడు నాకు కలిసి చెప్పబట్టే. కాట్రాజు గాడు కలుస్తాడు, ఆ పైసలు ఇత్తలేడు, ఉద్దర పెట్టిడు అన్నవాటి. ఎందుకురా ఉద్దర్లు తాగుడు బుక్కుడు? ఛీ, పైసలు ఉంటేనే తాగాలి తినాలిరా. ఇటువంటి బుద్ధులు ఉండద్దు.
రోజు నేనే బోని ఎత్త కట్టిన అంటదామె. రోజు నేనే బోని ఎత్త కట్టిన అంటదామె.
ఏమోరా కాట్రాజు, నీ ఉద్దర్ల కథ ఏందో ఆ గుడాల ఆశామ్మకి ఎరక, నీకే ఎరకరా. పా అల్లుడు పావా. అరే పోదాం పిరా బిడ్డ. పోవాలి, పొద్దుపోయింది, ఆకలి అవుతుంది నీ.
పోదాం పా, పొద్దు పోతుంది, పోదాం పా.
ఏమో, నేను పోతా ఇక, నువ్వు పోరా నీ బైక్ అడిగి.
మక్క గుడాలు, అలసంద గుడాలు, కారపూస. మక్క గుడాలు, కారపూస. మక్క గుడాలు, మక్క గుడాలు, అలసందలు, కారపూస. మక్క గుడాలు, అలసందలు, కారపూస, రింగులు.